స్వాతిలో ముత్యమంత్ర ముత్య ముద్దుల హలో హలో హలో.
స్వాతిలో ముత్యమంత ముద్దుల.
నుంచుంటే బాగా యాక్టింగ్ చేస్తున్నావు, కూర్చుంటే ఏ బొప్పాయి లేదు.
రెడీ.
నుంచో నుంచో.
డాన్స్ చేస్తాడు.
కాసేపు ఉండరా, లేస్తే కూర్చుంటే పోదురా.
ఏ, వాడు డాన్స్ లేరా?
డాన్స్ చేయరా?
లేరా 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 ఏ, లే.
డాన్స్ చేయరా సంటే?
ఏయ్.
డాన్స్ చేస్తాడు ఇంకా. స్వాతిలో ముత్యమంత్ర ముద్దులాట ముద్దులాట.
తయ్యం తగజై తగ తగ తగజై.
అట్లా తమ్ముడు దంచరా.
పైకనరా.
అరే మీ ఇద్దరు డాన్స్.
భరత వేదములు ఏయ్. బ- తయ్యం తకజై తయ్యం తకజై తక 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 తకజై ఆ తయ్యం తకర్దిం తకర్దిం తిగ తిగ తక తిగ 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 తోమ్ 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 గిన్నెలు తోమ్ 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 గిన్నెలు తోమ్ తోమ్.
మూడు వందలు
భరత వేదములు భరత నాట్యములు హీరోయిన్లు చేయకున్నా మా వాడు చేస్తాడు. ఇప్పటి సినిమాలలో అసలు లేవు.
స్టాండ్లు కొను కూడా.
ఓ, అరే తయ్యం తగజే అనరా లక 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 లక.
అయిపోయింది.
తోమ్ తోమ్ తోమ్.
రింగు రింగు జుట్టు దాన పాట పాడు డాన్స్.
రింగు రింగుల జుట్టు దానా.
రింగు రింగు జుట్టు దాన, రింగు రింగు బొట్టు దాన, నాతో వస్తావా నాతో వస్తావా నాతో వస్తావా.
నేను కూడా పోతా.
అరే నువ్వు దర్వేరా.
మైక్ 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 సారీ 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 సారీ.
పోతారా నువ్వు?
దర్వే దర్వేరా.
నీతో పక్కు రింగు
రింగు రింగు
ఏ బ్రో, కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ మద్దాలి శివారెడ్డి ఎవడు?
ఆడుండి
వచ్చింది.
రింగు రింగు చిన్న కోసం కానీ
అన్నా కింద టవల్ వేసుకోయే చిల్లరన్న.
రింగు రింగు రాను రాను.
అరే ఏ పాట ఏ పాట పాడుతున్నావురా?
బొంబాయికి.
యాదో ఒకటి వాడని.
Mixing songs.
Remix.
Mixing songs.
రాను బొంబాయికి రాను పోయారే పోయి పోయి.
అదే ఏం చేస్తే
తిన్మా డాన్స్ చంటి, తిన్మా డాన్స్ కావాలంటే తిన్మా డాన్స్.
కోడి కోయి కోడి కోయి కోడిని కోయి మేకను కోయి కుక్కను కోయి.
చాలా కష్టపడుతున్నాడు వాడు, చాలా కష్టపడుతున్నాడు. అందరి కోసం వాడు కష్టపడుతున్నాడు.
పందిని పోయి పావును పోయి కుక్కను పోయి నక్కను పోయి కుక్కను పోయి కుక్కను పోయి
ప్లీజ్ కామెంట్ ఫ్రెండ్స్, ఎట్లుంది మీకు డాన్స్?
పోయారే లోకులు కాదులు.
మీ ఎంటర్టైన్మెంట్ కోసం
లోకులు కాకులు అంటే లోకులు కాకులు
ప్లీజ్ ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
లోకులో కాకులు లోకులో కాకులు లోకులో కాకులు లోకులో
ఇలా రోజు చేసుకుంటే వెళ్ళిపోతాయి కదా మేము రూమ్ లో కూర్చొని.
అరే మీ డాన్స్ తేడా ఉందిరా.
భయ్యా కింద
Hi భయ్యా, hi. Thank you thank you bro. Chanti గురు చెప్తాను ఈ మాట, వాడు ఇప్పుడు ఫ్లోలో ఉన్నాడు.
దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
అవును బ్రో, ఎంకరేజ్ చేయండి, చంటి కుర్రోడికి ఎంకరేజ్ చేయండి బ్రో.
తోన్ తకడ దీని తకడ దీని తకడ తోన్ తకడ తత తకడ దితి దీని తకడ దీని తకడ తోమ్ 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 గిన్నెలు తోమ్ తోమ్ తోమ్.
కానీ కానీ
ఎందుకు మాట్లాడుతున్నారు?
దాంట్లో ఏముంటది?
చంటి కుర్రోడు పర్ఫార్మెన్స్ చూడండి ఫ్రెండ్స్.
చంటి ముందుకు రారా.
ఏ జన్మలో
ప్లీజ్ ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి మా చంటి కుర్రోడు డాన్స్ కి.
యాక్టింగ్ ఆడికే దిక్కులేదు కానీ
కరువు నా కండే.
చాయ్ తాగనీకే సాయి కాని కాడ
రే ఏటకెళ్తున్నారా? ఈడ కెమెరాలు ఈడుంటే రే
చంటి మధ్యలో రా.
ముందుకు రా, దగ్గరికి రా, వెనక్కి పోతున్నావు.
అక్కడ
కింద పెట్టు.
ఏ, అట్లే కట్టుకోవాలి, మెల్లేస్తారా?
బ్రేక్ డాన్స్ బ్రో, వాడికి రాదు బ్రో, బ్రేక్ డాన్స్. వాడు అయినా డాన్స్ ఉంది కదా, మిక్స్ చేస్తాడు బ్రో.
ఏ, కింద వరుస, కింద వరుస, కింద వరుస.
బ్రేక్ డాన్స్ అయితే మిక్స్ చేస్తాడు.
నువ్వేమన్నా అడుగుతున్నావా?
శ్రీముఖి డాడీ.
అక్క అక్క నువ్వు పక్కరా అక్క, రెడ్డక్క.
చెప్పు చంటి, డాడీ గురించి చెప్పు.
రే ఎన్నికెళ్ళరా రే.
చంటి కొంచెం వెనక్కి వెళ్ళు చంటి.
అరే కొట్రా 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 ప్లీజ్ కొట్రా.
కూచిపూడి కూచిపూడి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్ మన చంటి కుర్రోడు డాన్స్ కి.
అరే ఏయ్.
ఇట్లా
తమిళ తమిళ
భరతనాట్యం ఇది.
కుమార్ బ్రో దగ్గరికి రా, నువ్వు దగ్గరికి రా, ప్రేమలో లేవు.
చేసుకోవాలో
అది ప్రేమలోకి రా కుమార్ బ్రో.
అవును బ్రో, అందరూ ఆడుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే అపార్ట్మెంట్ కావాలి ఖచ్చితంగా.
బా వచ్చు మనోనికి చంటి గురువునికి.
లేదా డాన్స్ క్లాస్ లో నేర్చుకున్నాడంట బ్రో.
ఏమి చేస్తున్నారా?
భరతనాట్యం నా సాంగ్ పాడు, భరతనాట్యం నా సాంగ్ పాడు.
సరే కాసేపు పాటలు పాటలు వేసుకో కాసేపు.
అక్క అక్క నువ్వు కెమెరాలో
దగ్గర వచ్చే దగ్గర వచ్చే చంటి.
పాటలు పాడి డప్పు కొట్టా, నా నా వల్ల కాల గొంతంతా పాడి పాడి అయిపోయింది.
భరతనాట్యం నా సాంగ్ పాడు.
అక్క కాసేపు పాకు ఎట్లా నువ్వు కూడా కష్టం.
అక్క అక్క
అవును బ్రో, సపోర్ట్ సపోర్ట్ రావడం లేదు సరిగ్గా.
ఏ, నా ప్లేస్ లేదు
వెనక పోట
వేరే ఛానల్ చూడండి బ్రో, యాభై మూడు అట్లా వస్తున్నాయి.
ఇటు వెనక పో, ఇటు ఇటు పో, అటు పక్క పోట.
యాభై మూడు వంద అట్లా వస్తున్నాయి.
అక్క ఇది రాక ఇక్కడ మధ్యలో ఉంది కదా, అక్క ఉంది కదా.
అన్నీ బ్రో అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
లైన్లోకి రా, మళ్ళీ పాడుతున్నా.
ఛానల్ పడి నా ఛానల్ ఇస్తారని చెప్పేసి.
బొట్టుదాన నాతో వస్తావా, నాతో వస్తావా, నీకు నాతో వస్తావా, నాతో వస్తావా. అడుగుతున్నావా నాతో వస్తావని?
అరే ఆమె ముందే కడపరే వేస్తా సుతిల్ బాంబు.
రింగు రింగు బొట్టుదాన నాతో వస్తావా, నాతో వస్తా.
Thank you thank you bro Srinivas bro.
అరే ఆ ఆ స్టెప్ లేకరా భయ్.
అవును బ్రో, సబ్స్క్రైబర్ చాలా తక్కువ ఉన్నాయి బ్రో. బ్రో శ్రీనివాస్ బ్రో
అరే సువ్వి సువ్వి సువ్వాలమ్మ సుసూలమ్మ.
ఓకే చంటి, బాలయ్య బాబు గారి డైలాగ్ అంట.
బాలయ్య బాబు
నంది ముందు
సౌండ్ కంట పెట్టుకో, సౌండ్ కంట పెట్టుకో. ఏ సౌండ్ నవ్వుతాను, ఏ సౌండ్ నవ్వుతాను నాకే తెలుసు. జై బాలాజీ మాత్రం.
చంటి డైలాగ్ నీ ఫ్యాన్స్ ఇక్కడ అడుగుతున్నారు చంటి.
కెమెరా చూడాలి అది ఇవన్నీ వదిలేయాలి.
అదే ఇక్కడే అడిగారు మరి, అడిగింది ఇక్కడే కదా చంటి. ఫ్యాన్స్ డైలాగ్ ఇక్కడ అడుగుతున్నారు, ఇటు చెప్పు.
నీ ఫ్యాన్ ఎక్కడ
డైలాగ్ అంటే ఇక్కడ ఒకసారి ఇక్కడ చెప్పండి అదే డైలాగ్.
దబిడి దిబిడే.
ఆ, ఆ.
బట్టలు వేసుకో, బట్టలు వేసుకో.
అరే మీ మ్యూజిక్ అంటే కొట్టండి రా నాయన.
కొడతా, కొడతా, కాసేపు రెస్ట్ చేద్దాం రా కాసేపు.
Start music.
కోయి కోయి.
ఉన్నంత చెమటలు ఉన్నాయి పాపం.
వాళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ అయ్యారు, యూట్యూబ్ లో మీరు కూడా అలా ఫేమస్ అవ్వాలి.
బెజవాడ బెజవాడ సతీష్ బ్రోకి ఫ్యాన్స్ ఉన్నారు.
ఏ కొంచెం ఎన్నికల్లో
బెజవాడ బెజవాడ సతీష్ బ్రోకి ఫ్యాన్స్ ఉన్నారంట. కానీ అతని పేరు బెజవాడ కృష్ణ కదా బ్రో, బెజవాడ సతీష్ కాదు.
ఏ ఏ రే నీకు కామెంట్ వచ్చిందిరా, కావాలి జగన్ రావాలి జగన్. రే నీకు కామెంట్.
ఎవరు ఎవరు
ఏ కుమార్ కామెంట్ రావాలి
కుమార్ నీకు అంట రావాలి జగన్.
రావాలి జగన్, కావాలి జగన్ అంట.
రావాలి జగన్, కావాలి జగన్, రండి రండి.
అరే కుమార్, ఇటు చూడు.
ఆ, వస్తున్నా, వస్తున్నా.
నా ఫోన్ పోయినా పర్లేదు, నీ స్టాండ్ ఉంది ఈడ. చూసుకో. అంటే ఫోన్ చూడాలా, స్టాండ్ చూడాలి.
సరే మొత్తానికి మా తమ్ముడు ఇప్పుడు దాకా
రే చంటి ఊకే వెనకాల నిలబడరా.
డాన్స్ చేసాడు, ఫైట్లు చేసాడు, ఉమెన్ చేసాడు, అన్ని అన్ని చేసాడు. ఫైనల్ గా మాట్లాడుకోవాల్సిన చాలా ఉన్నాయి, కానీ ముఖ్యంగా
అన్న అన్న జగన్ అన్న ఇమీడియట్ చేసి చెప్పండి.
ఏం మాట్లాడాక అలా నిలబడు.
ఉండి నిలబండి రే, నిలబడి నిలబండి.
అన్న కొంచెం జగన్ ఇమిడియట్ చేయండి అంటున్నా. అక్క నేను కూడా వస్తా.
అలక్కి చిట్టి పికిల్స్ రమ్య, రమ్య మోక్ష.
జగనన్న లాగా చెప్పు.
ఆమెకు ఎవరు ఓట్లు వేయలేదు.
జగనన్న లాగా చెప్పు.
అందరూ ఆమెను బిగ్ బాస్ లో పోయినప్పుడు నుంచి బయటకు వచ్చేదమ్మా ప్రతి ఒక్కరు ఆమె బయటకు వచ్చారు, బయటకు వచ్చేది, ఆమె నాశనం అయిపోవాలన్నారు. ఈ పాప కూడా అనేది పదే పదే, ఈడు కూడా అన్నాడు పదే పదే, ఇదో ఈడు కూడా అన్నాడు, కొట్టినాడు.
ఈ పాప
అందరూ ఆమె ఆ ఏదో పచ్చళ్ళు అమ్ముకొని ఫేమస్ అయింది.
కొంచెం comments చదువుతుండు.
కామెంట్స్ చదువుతా అంటే మాట్లాడలేము.
పచ్చళ్ళు అమ్ముకొని ఫేమస్ ఆమె గెలవాలని ఓట్లు లేకుండా ఈ రోజు మీ కడుపులో సన్నపడ్డాయా?
ఏం కాదు ఏం కాదు చెప్తుండే ఏం కాదు.
పాలిటిక్స్
అందుకనే కదా మాట్లాడుతా ఉన్నా. ఆ పోతా మొత్తానికి అలక్కే చిట్టి పిక్కులు రమ్య మోక్ష.
కాదు. రమ్యకు మీరు ఎందుకు ఓటేయలేదు?
ఏంది?
రమ్యకు మీరు ఎందుకు ఓటేయలేదు?
నేనేసి ఓటేసా.
ఓటేస్తే మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయింది?
నేను ఒక్కడిని వేసా, అదే వచ్చిన సమస్య. నేను ఒక్కడిని ఓటేసా. నాగార్జున కూడా షాకాడు. రమ్య
అది కుమార్ గాడు వేసిండు లక్ష కోట్లు.
కాసేపు రెస్ట్ తీసుకో.
ఎలా తీసుకుంటా అంటే నీకు అర్థం కాల, మైక్ ఆడి దగ్గర ఉంది.
చెమట ఉంటాడు కాసేపు.
ఇప్పుడు నువ్వు మాట్లాడితే రికార్డ్ వాళ్ళకి రికార్డ్ అయితే
చేస్తా. మొత్తానికి అయింది అది అయింది. చూసారు కదా బెజవాడ కృష్ణ పాపం ఫేమస్ అవ్వాలని హెచ్ఐవి వ్యాధి. పాపం తన బాధ ఏంటంటే ఫేమస్ అవ్వాలని ఓడి బాధ. కానీ ఈడు ఒకడు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళకు ఒక బ్యాచ్ ఉంది. వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళకు వాళ్ళకి ఫేమస్ అని అనుకుంటారు వాళ్ళు. నేను ఫేమస్, నేను ఫేమస్, నేను ఫేమస్, ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాడు లేరు వాళ్ళకి.
ఎవరికి?
వాళ్ళకిలే అవన్నీ ఒకటి బిండ పొడిది. సరే అయింది అది అయింది. అలాగే చిట్టి పిట్టు రమ్య మోక్ష ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో పోయింది. నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్ టెన్లో కూడా రావాలి. వచ్చిన తర్వాత
హలో ఫిలిం నగర్ శ్రీనివాస్ అంట. ఏయ్ ఫిలిం నగర్ శ్రీనివాస్ అంట. హాయ్ కుమార్, హాయ్ చంటి, హాయ్ కృష్ణ అని చెప్తుండు.
ఆ, అందరూ చెప్పారు.
ఫిలిం నగర్ అంట.
అందరికీ హాయ్ అన్న, నమస్తే.
ఆ,
బిగ్ బాస్ సీజన్ టెన్ లో ఉన్న రమ్య మోక్షం తోడుకొస్తాను, ఖచ్చితంగా విన్నర్ చేద్దాం.
ఆ.
మన తెలుగు అమ్మాయి.
నువ్వు కూడా వెళ్తావా లోపలికి?
ఎవరిని?
రమ్య జతకు మీతో రొమాన్స్ అంట.
బ్రో కెరీర్ మీద ఫోకస్ చేయమన్నారు, అందుకే ఓట్లేలేదంట.
ఎవరు?
ఆ, అందరూ కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారంట, అందుకే ఓట్లేలేదంట.
అదే కరెక్ట్ కరెక్ట్లే.
చంటిగాడు హాయ్ చెప్తుండు, హాయ్ చెప్పు.
తనూజాకి ఓట్లు పడ్డాయి, ఇమ్మానీలకి ఓట్లు పడ్డాయి, అందరికి మాధురి కూడా పడ్డాయి. ఓ, ఓకే ఆరా మాట్లాడు ఇప్పుడు కాసేపు డైలాగ్ చెప్పు ఫస్ట్. ఇప్పుడు మా తమ్ముడు మాట్లాడుతాడు, ఒక రెండు మాటలు పాటలు పాడతాడు, డ్యాన్స్ చేస్తాడు.
వస్తావా వస్తావా?
ఫస్ట్ తమ్ముడు ఒక పని చేయి.
చంటి కుర్రాడా?
ఫస్ట్ డ్యాన్స్ చేస్తాడు.
డాన్స్ ఇది భరతనాట్యంలో సాంగ్.
ఒకసారి
నీ క్లాస్మేట్ అంటున్నా రమ్య? ఏ కుమారు, నీ క్లాస్మేట్ రమ్య?
నేను పుట్టింది ఆ, అవును నా క్లాస్మేట్, నా గర్ల్ ఫ్రెండ్. కానీ
ఏ స్కూల్లో?
పచ్చళ్ళు మెసేజ్ ఆడికే అంట పెట్టింది.
కానీ కానీ నేను పుట్టిందేమో కానీ
కొంచెం వెనక్కి వెళ్ళండి.
చంటికి జరగండి రా బాయ్.
కుమారు
ఆ, ఉండరు కాసేపు ఆగరా నాయనా.
భరతనాట్యంలో సాంగ్.
ఏ అనా జర ఆగే నువ్వు.
తిరిగింది నీ కోసమే, ఓ మీసం వచ్చిందయ్య నీ కోసమే, ప్రేమించకుండా నీ బాబా.
హాయ్ కుమార్ పిఠ కుమార్ పిఠాపురం అంట, హాయ్ చెప్పు.
ఏయ్, నువ్వు ఆగు, ఆగి తొక్క నా తోట డాన్స్ చేస్తావు.
ప్రేమించే ఉంటా
అంటే ఓయ్ వెనక్కి కోరా చెత్త. కెమెరా ముందాలకి వస్తావు.
ప్రేమించే ఉంటా లక్ష్మీబాబు ముద్దుల మగుడవుతా.
వెనక్కి కోరా బాయ్.
అరికళ్ళ కళ్ళ కలిసి నీతోన హరిచి వచ్చాన కలిసేసి పిల్లమేసి.
హాయ్ నమస్తే, మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి.
స్వామి మరి గెలుతావు నువ్వు, నువ్వు గెలవాలి.
భరతనాట్యం భరతనాట్యం పాడు. ఏ చంటికురడా,
బెజవాడ కృష్ణ హాయ్ నమస్కారం అంట.
చంటికురడా
నీ ఫాలోవరా?
చంటికురడా, నువ్వు కావాలంటే పైనుంచి పెట్టచ్చు కదా, ఈ కెమెరా దగ్గరికి రావాలి.
నీ కింద గిట్లా
ఎట్లా పెట్టు?
Sorry sir.
Bharatanatyam song పాడు, భరతనాట్యం డాన్స్, భరతనాట్యం.
మీరు జర వెనక్కి కోర్రా బాబు, మీరు వెనక్కి ఇద్దరు కనబడాలన్నా వద్దరా?
రేపు పడగొడతావురా.
పట్టుకుంటా నేను పోతా.
ఎవరిది ఫోన్?
యాభై ఐదు
అది అమ్మదా?
అది అమ్మదా?
ఇది కూడా యాభై. ఓకే, ముప్పై ఏడు రెండు మూడు.
మంది అప్ అండ్ డౌన్, మంది లెక్కలేకలేదు. హైయెస్ట్ మందే పెరుగుతూ ఉంటుంది.
ఇక్కడ ఉందమ్మా.
అది మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు పోతూనే ఉంటుంది మాది. అప్ అండ్ డౌన్ మాదంతా. కానీ ఇప్పుడు ఈవినింగ్ తక్కువ చూస్తారు, కానీ ఎక్కువనే చూస్తారు.
ఏ, రే, చిన్నోడా, ఎక్కువ.
గంటన్నర లైవ్.
ఫోన్ పడేసేటోడు.
ఏ, పల్లె, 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 కానీ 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 కొట్టు.
దగ్గరికి వెళ్ళాక
మ్యూజిక్ ఎప్పుడు నేర్చుకున్నారు?
చంటి కుర్రోడు డాన్స్ నచ్చిందా? కామెంట్ చేయండి, లైక్ చేయండి.
Double touch, double touch,
Double touch, double touch.
అది
Double touch, double touch. దీనికి పడవు కదా, ఉంటాయి
ఓపెన్ తర్వాత కడితే అప్పుడు స్టార్లు వస్తున్నాయి కదా.
కుమార్ గారు మీరు తీసుకున్న రాగం ఏంటి, పాడుతున్న తాళం ఏంటి?
అవే అవే యాడ్ అయితే అదే అమౌంట్ డైరెక్ట్ అవే.
చిల్లరా తలా ఒక రూపాయి రెండు రూపాయలు
లేవు.
డబుల్ టచ్, డబుల్ టచ్.
పదివేలు.
మీ కాళ్ళు చేతులు ఉన్నాయిగా.
ఏ వేసాడు వేయలేదా?
వేయలేవాడు. ఫోనే. ఫోన్ వేస్తే దయచేసి ఇప్పుడు దాకా మీరంతా చూశారు, లేకపోతే ఇదో ప్రతి ఛానల్కి మానిటేషన్ అయి ఉన్నాయి, ప్రతి ఛానల్కి బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఉన్నాయి. వేసిండు వాళ్ళకి వీళ్ళందరి పరిస్థితి అది ముష్టి ఎత్తుకోవడం అందరి దగ్గర. ఈడి మీద మేమంతా అంటే ఏమన్నా ఈడి మీద మేము ఎత్తుకున్నాం ముష్టి. కాబట్టి మా తమ్ముడిని అడ్డం పెట్టి ముష్టి ఎత్తుకున్నాం.
వారి వారి కుటుంబ సభ్యులు.
కాబట్టి దయచేసి ఎంతో కొంత
ఈ చల్లని సాయంకాలాన కృష్ణకాంత్ పార్కున మీ తోచినంత ఈ ప్లేట్ లో
ఎంతో కొంత సహాయం చేయండి, దయచేసి సహాయం చేయండి. అమ్ముకోవచ్చా ఫోనా?
సెల్ఫీ తీసి అయితే తీసి అమ్ముకోవాల్సి వస్తుంది ఫోన్లు. దయచేసి మీరు ఫోన్లు కానీ ఇంకేమన్నా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ గీకండి. దయచేసి మీరు తోచినంతగా మీ సహాయంతో
ఒక స్కానర్ పెట్టుకోవాలరా.
రూపాయలు లేదా ఫోన్ పే, గూగుల్ పే, ఏమైనా పేటిఎం కానీ ఎంతో కొంత సహాయం చేయండి. ధన రూపేనా
ఒక మనిషిని వేసిండు,
లేదంటే ధాన్యం, ధనము, ధాన్యము, వస్తువులు ఇవ్వండి.
ఫిలింనగర్ అఫీషియల్ శ్రీనివాస్ అన్న.
ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ ఏమొద్దు, ధాన్యాలు ఇవ్వండి.
హాయ్, హాయ్ అన్న.
గోధుమలు, ధాన్యాలు, కూరగాయలు, బియ్యము ఏమైనా ఉంటే సహాయం చేయండి. కొత్త బట్టలు కూడా ఏమైనా ఉంటే సహాయం చేయండి.
అమ్మాయిలు
అదేవిధంగా ఏదో మీకు తోచినంత ధన రూపేణ అంటే ఎంతో కొంత ఒక పది లక్షలు, ఒక యాభై లక్షలు, ఒక కోటి రూపాయలు, పది కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు, లక్ష కోట్లు, ఎంతో కొంత మీ మీ తోచినంతగా
మళ్ళీ లాస్ట్ వచ్చి తీసుకుంది.
ఎంతో కొంత సహాయం చేయండి. దయచేసి మా యొక్క ఈ కృష్ణకాంత్ పార్క్ యూట్యూబర్స్ హెల్ప్ చేయండి, ఆదుకోండి.
చేస్తే నువ్వేం చేస్తావు?
మా యూట్యూబర్స్ అందరికీ మీ వంతు సహాయం చేయండి. మేము మేము ఈ ఈవెంట్ను ఎందుకు చేస్తున్నామంటే మా వ్యక్తిగత అవసరాల కోసం కానీ, మేమేదో సంపాదించుకున్నామని కానీ ఎవరి కోసం చేయడం లేదు. ఇవి కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే. పది మందిని అలరించాలని, పది మందిని ఆదుకోవాలని, పది మందికి మేము మా తరఫున ఏదో ఒక సహాయం చేయాలని ఎంటర్టైన్మెంట్ పరంగా చేస్తున్నాం. దయచేసి మా తమ్ముడు ఇప్పుడు దాకా చేసినాడు, అతను చేసినటువంటి ఆట పాట విన్యాసాలు మీరంతా చూశారు.
క్రేజీ.
మీరు ఇలా హెల్ప్ చేసే కొంది ఏమవుద్దంటే మేము కూడా మా ఈవెంట్స్ ఆర్గనైజేషన్ ఎక్కువ.
మీ తమ్ముడు ఏడుస్తుండు.
అన్నా, జర పని చేయండి అన్న.
ఇప్పుడు మీరంతా చూసేది ఏంటంటే ఇది వీడియో కాదండి, లైవ్. అంటే మీరు ఒక రియాలిటీ చూస్తున్నారు. ఇందులో ఎవరైనా గర్ల్స్ కూడా చేయమని చెప్పాము మేము. ఎవరైనా గర్ల్స్ ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే డాన్సర్గా, యాక్టర్గా, యాంకర్స్గా, ఫైటర్స్గా, ఏదన్నా రొమాంటిక్ స్టార్స్గా మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మా లైవ్లో మా లైవ్లో పాటు మా మా తమ్ముడితో పాటు మీరు జాయిన్ అవ్వచ్చు. చూడండి ఇప్పుడు కోతి, కుక్క, పైకి పైకి కెమెరా చూ- ఓ, కెమెరా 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 చూసి
హాయ్ చెప్పమను. కింద వాటి పీకరా.
కుక్కలాగా పిచ్చి కుక్కలాజీ. ఓకే, ఇప్పుడు పంది, కెమెరా పంది లేదా? ఇప్పుడు గుర్రం, గుర్రం. ఇప్పుడు ఏనుగు, అటు చూడరా. ఇప్పుడు గాడిద.
అరే అరే మేకరా గాడిద.
ఇప్పుడు అసలు మేక చెయ్యి. చూశారు కదా, మా తమ్ముడికి ఏంటంటే యాక్టింగ్లు అన్ని చేసి మేక గాడిద గుర్రం ఏదో అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ అయ్యాడు అన్నమాట పాపం.
వేరే పని
సరే మొత్తానికి కష్ట కష్టపడుతున్నాడు. రోజుకి ఇరవై నాలుగు గంటలు బిజీగానే ఉంటాడు, కష్టపడుతున్నాడు. దయచేసి సహాయం చేయండి, దయచేసి మమ్మల్ని ఆదుకోండి, దయచేసి ఎంతో కొంత మీరేం అక్కడ సహాయం చేయండి, దయచేసి సహాయం చేయండి, చేయండి అయ్యా, చేయండి, చేస్తారు.
అలా కాదండి అయ్యా, ధర్మం చేయండి అయ్యా.
అదే అదే.
ఇది అయ్యా తిత్తిని పది రోజులైంది బాబు, ధర్మం చేయండి
బాబా బా
Acting acting acting
అయ్యా. అలా
ఒరే ఒక ఒక పాట వచ్చింది చేస్తాం, ఒక పాట వేసుకో, డాన్స్ చేసుకో పాట. ఏదో వంగబాక, ఏదో ఇది కదా లైవ్ కదా, వంగబాక ఇటు ఇటు వంగబాక
వంగను
వెనకకు రా మీరు. అరే మీరు ఇద్దరు కన అన్నా అన్నా జర పని చేయండి రే.
కొంచెం కూర ఉంటాయమ్మో, కొంచెం పప్పు
ఎవరన్నా వచ్చి నువ్వే సౌండ్ పెట్టా.
ఆడ పోదామా రే, మంచి మంచి జనాలు ఏం చేస్తున్నాం సార్, మూలక పోదాం అంట.
ఉంటాయమ్మో.
వాడు అనవసరం లేకపోతే ఈ మూలక పోదాం, జనాలు వద్దురాడా డిస్టర్బెన్స్.
అట్లా ఏం లేదు లేరా, ఫోన్ వచ్చింటది.
లేదు జనాలు ఎవరు లేరు, అయిపోయింది.
అది కాదా నాన్న, వస్తారన్న ఎవరో తలకని పోనా, ఆ మూలకి వెళ్ళిపోదాం.
బ్రో బ్రో ఏం బ్రో నువ్వు నువ్వు కూడానా? మీరు కూడానా?
నువ్వు కూడానా రోజమ్మ, మీరు కూడానా?
మీరు కూడానా?
పెట్టాడా ఇడు
మీరు కూడానా?
ఆ మూలక పోదాం,
పోనీ కానీ
అమ్మ ఓ అమ్మ ఓ
డిస్టర్బెన్స్ అన్న.
కానరా, ఎంటికి జరగండి రా బాయ్.
అమ్మ కొంచెం కూర ఉంటాయమ్మో,
అరే అంజిబాబు
ఎంటికి జరుగు,
పప్పు ఉంటాయమ్మో,
అంజిబాబు చెప్పేది
వెనకకి జరగండి, తన్నుతా చూడు.
ఆ మూల పోవడం బెస్ట్, ఆ మూలక పోదాం.
ఇద్దరు కనబడాలి ఎందుట్లా.
ఈ సాంగ్ అయిపోయాక పోదాం.
నువ్వేమో మీట్లో పెట్టుకునేది, నువ్వు తన్నుతా గిన్నుతా అయిన మాట మాట్లాడచ్చు.
కొంచెం కూర ఉంటాయమ్మో, కొంచెం పప్పు
మీరు చేతులు ఏం చేస్తాను
మీరు మీట్లో పెట్టుకుని తన్నుతా గిన్నుతా అని మాట్లాడుతారు.
ఉంటాయమ్మో, ఓ అమ్మ ఓ అమ్మ అమ్మ అమ్మ.
ఆ సగం చూడండి, అసలు నువ్వు గాడి రా, ఎంత గైరా ఒరే
కొంచెం కూర ఉంటాయమ్మో, కొంచెం పప్పు ఉంటాయమ్మో, ఓ అమ్మ ఓ అమ్మ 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 ఓ అమ్మ ఓ అమ్మ ఓ అమ్మ.
ఇట్లే పోయి అడుక్కుంటే చెప్పులు తీసుకుని కొడతారు రే.
ఇప్పుడు అంటే నేను అడుకోను బాబయ్య, ధర్మం చేయండి అయ్యా, చిల్లర లేవయ్యా, అయ్యా చిల్లర చిల్లర లేవా మీరు అంటారు అయ్యా.
కెమెరా చూడ స్వామి,
తింతిని పది రోజులు అయ్యా, అయ్యా
పైకి లే కెమెరా
మేమనేది నువ్వే చెప్తే ఎట్లా రా బాయ్?
తింతిని పది రోజులు అయిందయ్యా.
నువ్వు ఇంటికి పోరా బాయ్, ఓకే కెమెరా ముందరకు వస్తావు.
మరి అయ్యా ధర్మం చేయండి అయ్యా, తింతిని పది రోజులు ఎంతయ్యా
ఏ బాబా చిల్లర లేదు బా.
అంత దొబ్బింది పోయింది లైవ్ అంతా
అయ్యా, ఎంతో కొంత ఇవ్వండి అయ్యా.
తిని తినుకుంటా పది రోజులు అయింది.
దొబ్బింది, సరిగ్గా లేదు.
తిన తినక పది రోజుల నుంచి ఏమి తినలేదయ్యా,
ఏ అల్లుడు
ఇందాక నువ్వే కదరా తిని తినకుండా అంటున్నా.
తినలేదయ్యా నేను. తిండి తినికి తిండి తిని పది రోజులుగా తినలేదు.
అంతే అందరిని నీ ఫ్యాన్స్ మోసం చేస్తున్నా.
లేదా నిజంగా తినలేదయ్యా, పది రోజుల నుంచి తిండి తిండి లేకుండా పోయింది. మా ఊర్లో అసలు ఆధార్ కార్డు లేదు అయ్యా, ధర్మం చేయండి అయ్యా. అయ్యా కొంచెం కూర ఉంటాయమ్మో, కొంచెం పప్పు ఉంటాయమ్మో అమ్మ.
అరే రియల్గా నేనే ఆ కరిగిపోయి ఒక రూపాయి వేయాలి, ఈ ఫోన్ అన్నా నీకు వేయాలి అట్లా అడుగురా.
అయ్యా
చూసి టెక్నిక్
ఎంటిగో ఎంటిగో ప్రాక్టీస్ చేయరా.
ధర్మం చేయండి అయ్యా,
కరిగిపోవడం పోయి అంత కూడా రీచింగ్ లేదు మొత్తం పోయింది.
చెయ్యి,
అయ్యా ధర్మం చేయండి అయ్యా.
లైవ్స్ వల్ల ఇదంతా రీచింగ్ ఏం లేదన్న, అంతా పోయిందన్న, అంతా దొబ్బింది. ఆడి వల్ల
ఇట్లా పట్టుకో,
ఒక్క పూట అన్నం
ఓడి వల్ల ఇదంతా,
అరే ఉన్న
ఇట్లా పట్టుకో.
కోసం ఎదురు
పోతారా నేను.
ఆ లుచ్చగడ వల్ల ఇదంతా,
ఎట్లా అడగాలి తెలుసారా?
చూస్తుంటే జానుడం అయ్యా ఆకలేస్తుంది అయ్యా, పది రోజులు నుంచి ఏమీ
ఆడి వల్ల ఇదంతా అయింది. రీచింగ్ ఏ పోలే.
ఒక్క పది రూపాయలు ఇయ్యనా?
తినలేదయ్యా, ధర్మం చేయండి.